జాన్ డీర్ అమెరికాలోని వెర్మెంట్ రాష్ట్రంలో రట్లాండ్లో పద్దెనిమిది వందల నాలుగవ సంవత్సరంలో జన్మించాడు. కొంచెం చదువుకొని పదిహేడేళ్ల వయసులో బెంజమిన్ లారెన్స్ అనే వ్యక్తి దగ్గర కంసాలి పని నేర్చుకోవడానికి చేరాడు. ఐదు సంవత్సరాలు పని నేర్చుకున్న తర్వాత పద్దెనిమిది వందల ఇరవై ఆరులో తన సొంత వ్యాపారాన్ని ప్రారంభించాడు. పద్దెనిమిది వందల ఇరవై ఏడులో డెమారియస్తో వివాహమైంది. వారికి తొమ్మిది మంది సంతానం. జాన్ డీర్ తన పనిలో ఎంతో నిపుణత కలిగినవాడు. అతడు ఇనుప నాగళ్ళు, చెక్క నాగళ్ళు, నక్కులను తయారు చేసేవాడు. వారి ఆదాయము కుటుంబ పోషణకు సరిపోయేది కాదు. ఇల్లినాయస్కు వెళ్ళిపోయారు. అక్కడ కూడా సొంత వ్యాపారాన్ని ప్రారంభించి నాగళ్ళు తయారు చేయసాగాడు. అయితే ఇల్లినాయస్లో రేగడి నేల దున్నడానికి అతడు తయారు చేసే ఇనుప నాగళ్ళు, చెక్క నాగళ్ళు అనుకూలంగా లేవు. పద్దెనిమిది వందల ముప్పై ఏడులో పెన్సిల్వేనియాలో మంచి నాగళ్ళు తయారవుతున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళాలనుకున్నాడు. డెమారియస్ తను పొదుపు చేసిన కొంత డబ్బును అతని చేతికిచ్చి ఒక నాగల్ని కొనుక్కొని రమ్మని చెప్పింది. అతడు అలాగే అని వెళ్ళాడు. కానీ అతడు ఎంత వెతికినా కానీ అతను ఆశించిన కొత్త రకమైన నాగలి దొరకలేదు. ఆదివారం వచ్చింది. ప్రభుని ఆరాధించడానికి ఒక చర్చికి వెళ్ళాడు. అక్కడ పాస్టర్ గారు ఆ రోజు దేవునికి ఇవ్వడం గురించి బోధించాడు. జాన్ డీర్ నాగలి కొనడానికి తన భార్య ఇచ్చిన డబ్బును చందాలో వేశాడు. ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్ళాడు. విషయాన్ని తెలుసుకున్న భార్య చాలా నిరాశపడింది. కానీ దేవుడు ఎవరికి రుణస్థుడు కాడు కదా. దేవుడు అతనికి కొంత ఆలోచన ఇచ్చాడు. ఆ ఆలోచన ప్రకారం అతడు ఉక్కుతో నాగల్ని తయారు చేసి దానికి మెరుగు పెట్టాడు. ఒక రైతు దాన్ని కొనుక్కొని తన పొలంలో ప్రయోగించాడు. అది చాలా అనుకూలంగా ఉంది. మిగిలిన రైతులు కూడా వచ్చి తమకు కూడా అలాంటి మెరుగు పెట్టిన ఉక్కు నాగళ్ళు కావాలని అడిగారు. అతడు వందల సంఖ్యలో నాగళ్లను తయారు చేసి వాళ్ళకి అమ్మాడు. అంతకంతకు అతని వ్యాపారం అభివృద్ధి చెంది వేల సంఖ్యలో నాగళ్ళు అమ్ముడుపోయాయి. రైతులు చక్కగా దున్ని పంటల్ని బాగా పండించుకోగలిగారు. వ్యవసాయ విప్లవం ద్వారా అమెరికా ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించింది. ఇంకా అనేక రకాలైన నాగళ్ళు, నక్కులను కనిపెట్టి మెల్లమెల్లగా ట్రాక్టర్ తయారు చేసే స్థాయికి ఆ కంపెనీ ఎదిగింది. అదే జాన్ డీర్ ట్రాక్టర్ కంపెనీ. నేడు ప్రపంచమంతటా ఈ ట్రాక్టర్లు వినియోగిస్తున్నారు. మన దేశంలో కూడా జాన్ డీర్ ట్రాక్టర్లు ఎక్కువగా వినియోగంలో ఉన్నాయి. ఈ విధంగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు.